రాష్ట్రంలో వైకాపా తుడిచిపెట్టుకుపోయిందని మాజీ మంత్రి మచిలీపట్నం ఎమ్మెల్యే కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. ఎన్నికల్లో యాభై రెండు వేల మెజార్టీతో ఘన విజయం సాధించిన ఆయన మాట్లాడుతూ వైకాపా తుడిచిపెట్టుకుపోయిందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగు బిడ్డ కోరుకున్న విజయం ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టిపోయిందండి. హిస్టరీ సృష్టించాం. ఇవాళ తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు బీజేపీ కానీ, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇవాళ రాష్ట్రంలో కని విని ఎరుగని రీతిలో ఇవాళ విజయం సాధించాం. మెజార్టీలు చూడండి, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు కని విని ఎరగని చరిత్ర ఇవాళ చూస్తా ఉన్నాం. మచిలీపట్నంలో యాభై వేల పైన ఓట్లతో గెలిపించినందుకు మచిలీపట్నం ప్రజలందరికీ కూడా నేను శిరస వంచి పాదాభివందనం చేస్తా ఉన్నా. ఎప్పటికీ కూడా వాళ్ళ రుణం తీర్చుకుంటా. గతంలో వాళ్ళు చేసినట్లుగా ఎక్కడా కూడా నేను తప్పులు చేయలేదు, చేయనని కూడా మీకు ఈ సందర్భంగా నేను హామీ ఇస్తూ, ఇవాళ నిజంగా ఆ ఓటింగ్ చేసినటువంటి విధానాన్ని చూస్తామంటే ఆ బూతుల్లో వాళ్ళు మా మీద పెట్టుకున్నటువంటి నమ్మకం ఏంటనేది ఇవాళ స్పష్టంగా కనబడుతోంది. ఇవాళ ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినటువంటి ఈ ముఖ్యమంత్రి Jaganmohan Reddy why not one seventy five అన్నాడు, కనీసం వన్ సెవెన్ కూడా రానటువంటి దౌర్భాగ్య వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మనం విన్నాం, విన్నారా చూసారా ఎన్ని మాట్లాడాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నావు, ఆ ఒక్క ఛాన్స్ ఇక నీకు అయిపోయింది. పార్టీ మూసుకుని వెళ్ళిపో, ఎక్కడికి వెళ్ళిపోతావు వెళ్ళిపో, ఎక్కడున్నా తీసుకొచ్చి బొక్కలో తోస్తాను విషయం బట్టి గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నాం. ఇవాళ ఇవాళ వీళ్ళు గొట్టంగాళ్ళ గురించి నేను మాట్లాడను, గొట్టంగాళ్ళ గురించి ఖచ్చితంగా ప్రజలే చెప్పారు. ఇవాళ తీర్పు ఖచ్చితంగా వాళ్ళ బొక్కలన్నీ రేపు బయటికి తీస్తాం, వాళ్ళందరినీ కూడా తగిన విధంగా చట్టం ద్వారా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ కార్యకర్తలు నాయకులు అహర్నిశలు కష్టపడ్డారు. నిజంగా మీడియా సోదరులు నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కష్టాలు పెట్టినా, అర్ధరాత్రులు నన్ను మాయం చేయాలని వాళ్ళు ప్రయత్నం చేసినా నన్ను వెంటాడి కాపాడింది మీడియా సోదరులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను శిరసు వంచి పాదాభివందనాలు చేస్తా ఉన్నా. మీరు ఏ నమ్మకం అయితే పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని తూచా తప్పకుండా చేసి మచిలీపట్నం నియోజకవర్గాన్ని కాదు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తోడుగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఖచ్చితంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రధానమైనటువంటి జిల్లాని ఖచ్చితంగా ఇవాళ నమ్మకంతో కృష్ణా ఉభయ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక్క సీటు కూడా ఇవ్వకుండా చిత్తు చిత్తుగా ఓడించారు వైఎస్ఆర్ పార్టీ. ఇవాళ మంత్రులకి మాజీ మంత్రులకి దిక్కు లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాల వల్ల. ఖచ్చితంగా ఒక ఆదర్శవంతమైనటువంటి ప్రాంతంగా ఈ కృష్ణా జిల్లాని, ఉమ్మడి కృష్ణా జిల్లాలో పూర్తి బాధ్యతలు అందరం కూడా తీసుకుంటామని, ఇవాళ ఎవరైతే విర్రవి గారు, బందరులో పేర్ని నాని గారు, గుడివాడలో కొడాలి నాని గారు, జోగి రమేష్ గారు, వంశీ గారు, ఇట్లా అందరూ ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా ప్రజలు తగిన రీతిలో తగిన సమయంలో తగిన విధంగా బుద్ధి చెప్పారు. అవన్నీ చేద్దాం, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
సార్ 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 ఒకటి సార్, బందరు చరిత్రలోనే అత్యధిక భారీ, బందరు చరిత్రలోనే ఇంత మెజార్టీ అనేది ఇంతవరకు రాలేదు.
ఖచ్చితంగా హైయెస్ట్ మెజారిటీ ఇదే.
హైయెస్ట్ మెజార్టీ మీకే సాధించారు. దీన్ని ఎలా మీరు ఫీల్ అవుతున్నారు?
ఖచ్చితంగా ప్రజలు నమ్మకంతో మా మీద పూర్తి నమ్మకం విశ్వాసంతో మరి గెలిపించారనే దానికి ఈ ఒక్క మెజార్టీలే ఒక ఉదాహరణ. ఇవాళ బందర్ పార్లమెంట్లో బాలశౌరి గారు కూడా దాదాపు లక్షన్నర పైన ఆయన కూడా దగ్గర దగ్గర మెజార్టీకి ఆయన కూడా గెలవబోతా ఉన్నారు. మేమందరం కలిసి ఈ ప రెండు పార్లమెంట్లు, అటు విజయవాడ పార్లమెంట్ కానీ మచిలీపట్నం పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు కూడా రేపు రాబోయే కాలంలో అభివృద్ధి పదంలో నడిపించి ప్రతి ఒక్కరికి కూడా మరి వాళ్ళు ఇచ్చినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి మీడియా సోదరులకు కానీ మరి మచిలీపట్నం మరి ప్రతి ఒక్క సోదరుడికి ఇవాళ ఓటున్న వాళ్ళు కాదు ఓటు లేని వాళ్ళు కూడా మా కోసం కష్టపడి పనిచేసి తల్లిదండ్రులు ఒప్పించి ఓట్లు వేయించారంటే నిజంగా వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అలాగే మరొకసారి రాష్ట్ర ప్రజలకి